జై కేసీఆర్! జై కేసీఆర్! జై కేసీఆర్! జై కేసీఆర్! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! పట్టించుకోవాలి పలుకు దళిత కార్యకర్తల సమస్యలను. పట్టించుకోవాలి పలుకు దళిత కార్యకర్తల సమస్యలను. సమస్యలను. ఆగు, ఆగు, ఆగు. అమ్మా, మేము ఏం చెప్తున్నా దళిత కార్యకర్తలము, మీ పార్టీకి, మన పార్టీకి ఏం ద్రోహం చేసినాం? మేమేం అన్యాయం చేసినాం? మేము మీకేమైనా పాపం చేసినామా? మేము ఒక్క ఎమ్మెల్యే అనేటువంటిది వాళ్ళ కారణంగా ఓడిపోయింది తప్ప మా కార్యకర్తల కష్టంతో ఓడిపోయిందా? ఇక్కడ మా మీద ఇంత వివక్షత మీరు పట్టించుకోవట్లేదు. పోయినసారి కూడా మీకే వస్తుంది, మనకే వస్తుంది, మనకే వస్తుంది. మీరు జగదీష్ అన్న మీరు ఇద్దరు చెప్తే మేము ఊరుకున్నాం. కానీ ఆ రోజు మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ సీతమ్మకి ఇచ్చిండు. ఈ రోజు కూడా అదే జరుగుతున్నది. అదే జరుగుతున్నటువంటి భయాందోళన మేము అందరం ఉన్నాం కాబట్టి మాకు ఏదో క్లారిటీ ఇచ్చేదాకా
క్లారిటీ ఇచ్చేదాకా కదిలేదు లేదు.
మేము
జై తెలంగాణ! జై జై తెలంగాణ!
మేము మా తల్లి లెక్క మిమ్మల్ని అడుగుతున్నాం, మీ పాదాలకు దండం పెట్టి మాకు ఇక్కడ తప్పకుండా మాకు న్యాయం చేయాలి.
మన బండి ఖర్చు నువ్వు ఎందుకు నల్లబెట్టినావు?
జై కేసీఆర్! జై కేసీఆర్! జై కేసీఆర్! జై కేసీఆర్! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! పట్టించుకోవాలి పలుకు దళిత కార్యకర్తల సమస్యలను. పట్టించుకోవాలి పలుకు దళిత కార్యకర్తల సమస్యలను. సమస్యలను. ఆగు, ఆగు, ఆగు. అమ్మా, మేము ఏం చెప్తున్నా దళిత కార్యకర్తలము, మీ పార్టీకి, మన పార్టీకి ఏం ద్రోహం చేసినాం? మేమేం అన్యాయం చేసినాం? మేము మీకేమైనా పాపం చేసినామా? మేము ఒక్క ఎమ్మెల్యే అనేటువంటిది వాళ్ళ కారణంగా ఓడిపోయింది తప్ప మా కార్యకర్తల కష్టంతో ఓడిపోయిందా? ఇక్కడ మా మీద ఇంత వివక్షత మీరు పట్టించుకోవట్లేదు. పోయినసారి కూడా మీకే వస్తుంది, మనకే వస్తుంది, మనకే వస్తుంది. మీరు జగదీష్ అన్న మీరు ఇద్దరు చెప్తే మేము ఊరుకున్నాం. కానీ ఆ రోజు మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ సీతమ్మకి ఇచ్చిండు. ఈ రోజు కూడా అదే జరుగుతున్నది. అదే జరుగుతున్నటువంటి భయాందోళన మేము అందరం ఉన్నాం కాబట్టి మాకు ఏదో క్లారిటీ ఇచ్చేదాకా
క్లారిటీ ఇచ్చేదాకా కదిలేదు లేదు.
మేము
జై తెలంగాణ! జై జై తెలంగాణ!
మేము మా తల్లి లెక్క మిమ్మల్ని అడుగుతున్నాం, మీ పాదాలకు దండం పెట్టి మాకు ఇక్కడ తప్పకుండా మాకు న్యాయం చేయాలి.
మన బండి ఖర్చు నువ్వు ఎందుకు నల్లబెట్టినావు?